హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా పెళ్లి జరిగిందంటే ఇంకా మేము ముందుగా మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 ముగడలమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళి ముందు దర్శించుకుంటాము. అలాగే మొదటి పల్లి పత్రిక అమ్మవారికి అయితే సమర్పిస్తాము. అమ్మవారికి గాజులు, చీర, పసుపు, కుంకుమ, నైవేద్యం కింద పరమాన్నం ఇవన్నీ కూడా ఇస్తామన్నమాట. మాకు ఊర్లో ఎంతమంది చుట్టాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్తాము. అప్పుడు ఇంకా తీసుకొని వెళ్ళిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకాలతో పూజలు చేసి చీర అన్నీ చూపి పరమాన్నం నైవేద్యంగా పెట్టి పూజ అయితే చేసుకుంటాము. మేము ఆటో బుక్ చేసుకొని మాకు కొంచెం దూరంగా ఉంటుందని ఆటో పైన వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళేసరికి మార్నింగ్ 10:30 అయితే అయిపోయింది. మాకన్నా ముందే చాలామంది వచ్చి వెయిట్ చేస్తున్నారు. అక్కడ మేకను కట్ చేస్తున్నారు కదా, వాళ్ళకి జాబ్ ఎవరికో వస్తే మొక్కుకున్నారంట. ఇంకా మేకని అయితే బలిస్తున్నారు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక నెరవేరిందని వచ్చేవాళ్ళు కొంతమంది, అలాగే కోరికలు నెరవేరాలని వచ్చినటువంటి కొంతమంది. ఇంకా మేమైతే ఇంకా పెళ్ళి ఈ అడ్డంకం లేకుండా బాగా జరగాలి అని అయితే మేమైతే వచ్చాం టెంపుల్కి. ఇంకా అక్కడ అవన్నీ పూజలన్నీ అయిపోయిన తర్వాత వేరే వాళ్ళు మొక్కుకున్నారన్నమా, కొంచెం గారెలు, బూరెలు, అన్నం అన్నీ కూడా అమ్మవారికి సమర్పించారు. ఇంకా తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మేము ఫైనల్గా అయితే పూజ అయితే చేసుకున్నాము. కానీ టెంపుల్ అయితే చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా అందరూ కూడా ఘటాలు ఎత్తుతారనమాట. చూసారా, అక్కడ ఒక కుండకి పసుపు రాసి ఉంది కదా, దాన్ని ఘటం అంటారు. దాని ఎదురుగా అన్నం పెద్ద కుప్పగా పోసి దానికి పసుపు కుంకుమ అలాగే పప్పు, అన్నం, అరిసెలు, గారెలు, బూరెలు అన్నీ వండేసి అయితే తెచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అలాగే మేకను కూడా, కోళ్ళను కూడా బలిస్తారు. ఇంకా ఈ ఘటం అయిపోయిన తర్వాత ఇంకా మేము పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నేనైతే తల మీద పెట్టుకున్నాను కదా ఆ ప్లేట్తో. ఇంకా అమ్మవారికి కావాల్సిన పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా తల మీద పెట్టుకొని 3 సార్లు అయితే చుట్టూ తిరగాలన్నమాట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం నేను ఇట్లా చేయడం, ఇంకా చుట్టూ కూడా అలా తిరుగుతున్నా. ఇంకా నాకు ఇది అలవాటు లేని పని. ఇంకా ఫోటోలు కూడా దిగాము. ఇంకా చుట్టూ తిరుగుతుంటే ఇంకా అందరూ అలా చూస్తున్నారు, నేనైతే కొత్తగా అనిపించింది. ఇంకా అలా తిరుగుతూ 3 ప్రదక్షిణాలు అయితే చేసేసాము. ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత మేము టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి ఫస్ట్ పసుపు కుంకుమతో పూజ చేసిన తర్వాత ఫ్లవర్స్తో పూజ చేయాలి. అలాగే మనం తీసుకెళ్ళినటువంటి చీర, గాజులు అన్నిటినీ చూపాలి. మ్యారేజ్కి రిలేటెడ్ అయిన పూజ కోసం వస్తే మనం ఓన్లీ గాజులు, చీర మాత్రము, పసుపు కుంకుమ మాత్రమే తీసుకొని వెళ్తాము. అదే కానీ ఇంకేదైనా మొక్కుకున్నట్టయితే ఇంకా కోడిని, మేకని తీసుకొని వెళ్తారు. సో మ్యారేజ్కి సంబంధించింది అయితే మేము అవేం తీసుకొని వెళ్ళాము. ఇగోండి అక్కడ అమ్మవారు అయితే కనిపిస్తుంది కదా, ఆ బొమ్మలు అవే అమ్మవారిగా మేము కొలుస్తాము. చాలా నిదర్శనమైన తల్లి. చూడండి లోపల అది చాలా చిన్న టెంపుల్ అన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే అసలు ఏ గాలే తగలదు. ఇంకా బయటికి అందరూ చెమటలు కుక్కుని బయటకు వస్తారు. ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. మేమైతే బయటకు వచ్చేసాము. ఈ పొలం మధ్యలో మాత్రమే ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. చుట్టూ చూసిన పొలాలే, ఇంకా మధ్యలో టెంపుల్ ఉంటుంది. అక్కడ వాతావరణం అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ దాటి వెళ్తే ఇంకా చిన్న టెంపుల్, అదే గుండం అంటాం మేము, అక్కడికైతే వెళ్ళి అక్కడ కూడా దండం పెట్టుకున్నాము. ఇంకా నాకు ఇంట్లో పని ఉంది, ఇంకా మిగతా టెంపుల్స్కి వెళ్ళడం కుదరదు అని చెప్పి నేను మా హస్బెండ్ అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా అమ్మ వాళ్ళందరూ వచ్చేసరికి నేనైతే భోజనాలు రెడీ చేశాను. అది పులిహోర, పరమాన్నం, సాంబార్, అప్పడాలు, పొటాటో ఫ్రై ఇవన్నీ అయితే నేను వండేసాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 1 o'clock అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమ ఇచ్చి అలాగే భోజనం అయితే పెట్టాము. ఫైనల్గా ఇంకా అందరూ ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. Thank you for watching this video friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.